అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మామూలుగా ఒక్కొక్కసారి మన ఇంట్లో కొద్ది కొద్దిగా కూరగాయలు మిగిలిపోతూ ఉంటాయి కదండి. అప్పుడు మనం వాటిని ఏం చేయాలన్నది అర్థం కాదు. అందుకని నాకు దొండకాయ క్యారెట్ మిగిలిపోయింది, కొద్ది కొద్దిగానే మిగిలిపోయింది. దాంతో ఫ్రై చేస్తున్నాను. ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము, కానీ చాలా బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద తరిగేసి పెట్టేసుకోండి. ఆయిల్ వేసేసుకుని వేడెక్కిన తర్వాత పోపు సామాన్లు వేసుకుందాం. శనగపప్పు, సాయి మినపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. వేపేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసేసుకుందాం. వేగుతుండగానే కొద్దిగా కరివేపాకు, నా దగ్గర ఎండుమిరపకాయలు లేవండి, ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయ బాగా వేగనిచ్చి ముందుగా క్యారెట్ ముక్కలు వేసేసుకుందాం. క్యారెట్ ముక్కలు కొద్దిగా బాగా మగ్గాలండి.
దొండకాయ క్యారెట్ ఎలా ఉంటుంది ఏంటి అనుకోకండి, బాగానే ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. మామూలుగా పిల్లలు అయితే దొండకాయ తినరు కదా, అందుకని ఇలాగ రెండు కలిపి మిక్సింగ్ చేయండి, బాగుంటుంది. కొంచెం ఇది మగ్గిన తర్వాత దొండకాయ వేద్దామండి. మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గింది కదండి, దొండకాయ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా చిన్నగా కోసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఉప్పులు కట్ట ఏమీ వేయక్కర్లేదు. మామూలుగా ఈ ఒకటే ఫ్రై అయితే ఉప్పు వేసుకుని లైట్గా మ్యాష్ చేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ వచ్చేస్తుంది కదా. రెండు కలిపేసుకుని 10 నిమిషాలు వేగనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి ఎలా ఉందో తీసి చూసేద్దామండి. ఇందులోని టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. లైట్గా పసుపు, ఒకసారి కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. దొండకాయ కదండి, తొందరగా ఏగదు. ఎలా అంటే మ్యాష్ అయిపోవాలి. ఇంకొంచెం ఇందులో మీకు దొరికితే కొబ్బరికాయ కూర కూడా వేసుకోవచ్చండి. లాస్ట్న దింపేసే ముందు కొబ్బరికాయ కూర వేసుకుంటే ఇంకొక 5 మినిట్స్ అండి. ఒక 5 మినిట్స్ ఆగితే అయిపోతుంది. ఒక 5 మినిట్స్ ఆగితే అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఆగి మూత పెట్టేసుకుందాం. చూద్దాం మళ్ళీ.
ఆల్మోస్ట్ అయిపోయిందండి. మన దొండకాయ వేగిపోయింది, క్యారెట్ కూడా వేగిపోయింది. చూసారు కదా, ముక్క మెత్తబడిపోయిందంటే. నేను వీటికి బూందీ వేసుకుంటున్నానండి. కార బూందీ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. పిల్లలు ఇష్టంగానే తింటారు కదా. కారం అయినా అవసరం లేదండి, బూందీలో కారం ఉప్పు కట్టు ఉంటుంది కాబట్టి సరిపోతాయి. స్టవ్ కట్టేసి ముందే బూందీ వేసుకోండి, లేకపోతే మెత్తబడిపోతుంది, పేస్ట్ అయిపోతుంది కలిపినప్పుడు గట్రా. దొండకాయ ఫ్రై అయిపోయిందండి. దొండకాయ క్యారెట్ మిర్చి ఫ్రై అయిపోయింది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.